ఒక చిన్న కొండల మధ్య ఉన్న గ్రామం పేరు వెలుగుపల్లి. ఆ గ్రామంలో చిన్ను అనే బాలుడు తన అమ్మమ్మతో కలిసి ఉండేవాడు. చిన్ను తెలివైనవాడు కాదు, కాని చాలా దయగలవాడు. ప్రతిరోజూ స్కూల్కి వెళ్తూ అమ్మమ్మ చెప్పే ఒక్క మాటే గుర్తుండేది. బాబూ, అవసరంలో ఉన్నవాళ్లను చూసి కళ్ళు మూసుకోకు. ఒకరోజు ఆకాశం నల్లని మేఘాలతో నిండిపోయింది. బలమైన గాలితోపాటు ఊహించని విధంగా భారీ వర్షం మొదలైంది. చిన్ను దగ్గర గొడుగులేదు. అతడు ఒక పాత చెట్టు కింద నిలబడ్డాడు. అప్పుడే అక్కడికి నీళ్లలో నడవలేక వణుకుతూ ఒక వృద్ధుడు వచ్చాడు. నానా, కాస్త నీడ ఇస్తావా అని అడిగాడు. చిన్ను చుట్టూ చూశాడు. నీడలేదు, గొడుగులేదు. అంతలో చెట్టు పక్కనే మట్టిలో సగం పాతుకుపోయిన ఒక పాత గొడుగు కనిపించింది. చిన్ను ఆ గొడుగు తీసి తెరిచాడు. అద్భుతం! ఆ గొడుగు కింద వర్షం చుక్క కూడా పడలేదు. వృద్ధుడు లోపలికి వచ్చాడు. ఇద్దరూ కలిసి నిలబడ్డారు. అంతలో మరో మహిళ, ఇద్దరు పిల్లలు, ఒక కుక్క ఒక్కొక్కరుగా గొడుగు కిందకి వచ్చారు. చిన్ను ఆశ్చర్యపోయాడు. ఎంతమంది వస్తే అంత పెద్దదిగా ఆ గొడుగు మారిపోతోంది. కొద్దిసేపటికి ఆ గొడుగు కింద సగం గ్రామం నిలబడింది. వర్షం అందర్నీ తడిపింది. కాని గొడుగు కింద ఉన్నవారెవ్వరూ తడవలేదు. వృద్ధుడు నవ్వుతూ అన్నాడు, బాబూ, ఇది మామూలు గొడుగు కాదు, ఇది మాయ గొడుగు. ఇది ఒక్క నియమంతో పనిచేస్తుంది. స్వార్థంగా వాడితే చిన్నదవుతుంది, పంచుకుంటే పెద్దదవుతుంది. అంత చెప్పి వృద్ధుడు కళ్లముందే అదృశ్యమయ్యాడు. ఆ రోజునుంచి వెలుగుపల్లిలో వర్షం వచ్చినప్పుడల్లా చిన్ను ఆ మాయగొడుగు తీసుకొచ్చేవాడు. పంటలు నష్టపోకుండా రైతులను కాపాడింది. పాఠశాల పిల్లల్ని వర్షంలో తడవనివ్వలేదు. గ్రామానికి నీటి నిల్వలు నింపింది. కాని ఒకరోజు ఒక ధనవంతుడు ఆ గొడుగును తనకే కావాలని అడిగాడు. చిన్ను ఇవ్వలేదు. ఆ మనిషి బలవంతంగా తీసుకుని ఒక్కడే గొడుగు కింద నిలబడ్డాడు. అప్పుడు గొడుగు చిన్నదిగా మారిపోయింది. వర్షం అతన్ని పూర్తిగా తడిపేసింది. ఆ గొడుగు మళ్లీ చిన్ను చేతికి వచ్చేసింది. అప్పుడే గ్రామం అర్థం చేసుకుంది. గొడుగు మాయ కాదు, మంచి మనసే నిజమైన మాయ.